ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగా తెలంగాణ ప్రభుత్వం పనిచేయాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ తెలిపారు. సోమవారం జవహర్ నగర్ అంబేద్కర్ విగ్రహం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ప్రజా సమస్యలు పరిష్కరించకుంటే దశల వారీగా ఉద్యమాలను నిర్వహిస్తామని ఎంపీ ఈటల రాజేందర్ హెచ్చరించారు. Number eleven జీడి.
హైడ్రా దుర్మార్గాలు, రెవెన్యూ అధికారుల ఆగడాలు పేద ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేయడమే కాకుండా పేదల ఇళ్లను కూల్చివేసి పేదల భూమిని చెడగొట్టి పేదల బతుకులో మట్టిపోసేటువంటి దుర్మార్గ ప్రభుత్వం చూస్తాం. మేము ఇక్కడ బాలాజీ నగర్లో, జవహర్ నగర్లో, అరుంధతి నగర్లో హైడ్రా వాళ్ళు రెవెన్యూ అధికారులు రెవెన్యూ అధికారులు ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం కట్టుకున్న గుడిసెలు కావచ్చు,
దొంగ ఫోన్ ఫోన్ అన్న గీలో కొంచెం వస్తారా? అటుకోర్లే కానీ అవసరం లేదు కానీ ఫోన్ ఏం లేదు,
రేకుల షెడ్లు కావచ్చు, ప్లాస్టిక్ షీట్ల కింద జీవించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ భూమి ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు చిన్న అంటే పొట్ట చేత పట్టుకొని కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకొని ఇళ్లల్లో పనిచేసుకొని బతికేటువంటి కుటుంబాలు ఇవాళ కొంచెం ఓ లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు సంపాదించుకొని చిన్నపాటి రేకుల షెడ్ వేసుకుందామన్నా, రేకుల షెడ్ తీసేసి ఒక స్లాబ్ వేసుకుందామన్నా కూడా గద్దల్లా వాలిపోయి లంచాలు కనుక ఇవ్వకపోతే, లంచాలు ఆ ముప్పై గజాల నుంచి వెళ్ళి అరవై గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వకపోతే కంప్లైంట్ రూపంలో ఇచ్చి కూలగొడుతున్నటువంటి దుర్మార్గాలు చూస్తారు.
మీరు వెనక్కి వస్తే వస్తుంది అన్న, వెనక లేరు. నా చేయి బరువు అవుతుంది.
వీళ్ళు కొత్తగా ఆక్రమించుకున్న భూములు కాదు, కొత్తగా కడుతున్నటువంటి కాలనీలు కాదు, ఇవన్నీ కూడా పాత కాలనీలలో ముప్పై ఏళ్ల క్రితం కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇలా దీనికి వ్యతిరేకంగా మేము ఇలా ధర్నాల కార్యక్రమాలు చేపట్టడం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పేదల జీవితాలతో చెలగాటమాడే దుర్మార్గపు ప్రభుత్వం ఇవాళ వాళ్ళ ఉసురు తగిలి పోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అనాదిగా హైదరాబాద్లో ఇవాళ గుడిసెలంజయ్య నుంచి మొదలుపెట్టి అనేక వందల ఎకరాలలో పేదలకు నలభై గజాలు, యాభై గజాలు ఇళ్ల జాగలు ఇప్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దత్తాత్రేయ నగర్ కావచ్చు, వాజ్పేయి నగర్ కావచ్చు, బద్దం బాలరెడ్డి గారు కావచ్చు, టైగర్ నరేంద్ర గారు కావచ్చు, అనేక సంవత్సరాలుగా పేదలకు అంతో ఇంతో జాగలు ఇప్పించిన పార్టీ. అలాంటి బస్తీలను కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రెండవది డంప్ యార్డ్. ఇక్కడ ఈ డంప్ యార్డు నలభై ఏళ్ల క్రితం మొత్తం హైదరాబాద్ ఒకటిన్నర కోట్ల జనాభాకి ఒకటే డంప్ యార్డు. ఆ డంప్ యార్డు వల్ల చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు ఆ మురికి నీళ్ళన్నీ కూడా విషం విషంతో కూడిన నీళ్లుగా మారిపోయి ఇలా బోర్లు కానీ, బావులు కానీ, వ్యవసాయాలు కానీ, ఇలా తాగే నీళ్లు కానీ విషమైపోయి జీవించే పరిస్థితి లేదు.
రెండోది వాసనకి భరించే పరిస్థితి లేదు. ఇక్కడ ఆ డంప్ యార్డ్తో వచ్చేటువంటి పురుగులు, కీటకాలు వాలిపోతే మొత్తం దురదలు వస్తా ఉన్నాయి. వీళ్ళు సంపాదించిన పైసా పైసా వైద్యానికి పోతుంది తప్ప వాళ్ళు బాగుపడే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దవాఖాన సౌకర్యం లేదు, ఇక్కడ స్కూల్ సౌకర్యం లేదు, తాగే నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ల సౌకర్యం లేదు, ఇక్కడ ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇక్కడ వాళ్ళ వైపు కన్నెత్తి చూసుకునే పాపాన పోలేదు. కొద్దిమంది బ్రోకర్లు కొద్దిమంది బ్రోకర్లు కొద్దిమంది నాయకులు పెద్దవాళ్ళు అవుతున్నారు తప్ప పేదవాళ్ళ బతుకులు మాత్రం మారుతుంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, పిచ్చి వేషాలు బంద్ చేసి వాళ్లకు గతంలో అనేక మందికి దీన్ని గ్రామఖండంగా గుర్తించి పట్టాలు ఇస్తామని చెప్పిండ్రు, ఆరు వేల మందికి ఇస్తా అని చెప్పిండ్రు, జీవో నంబర్ ఫిఫ్టీ ఎయిట్ కింద ఇస్తా అని చెప్పిండ్రు. ఇప్పటికి కూడా వాళ్ళ ఉసురు పోస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ కూల్చివేతలు ఆపాలని, వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఈ ప్రభుత్వం భర్తం పట్టడం కోసం ఉద్యమాన్ని బాట పట్టక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా డంప్ యార్డ్ కూడా ఈ జిహెచ్ఎంసీలో మొత్తానికి ఒకటే డంప్ యార్డ్ కాకుండా జనావాసానికి దూరంగా యాభై కిలోమీటర్ల దూరంలో నాలుగు దిక్కుల నాలుగు డంప్ యార్డులు పెట్టి బాలాజీ నగర్ డంప్ యార్డుని శాశ్వతంగా ఎత్తేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ కాలనీలకి రోడ్ల సౌకర్యం కానీ, మురికి నీళ్ళ మురికి పైప్ లైన్లు కానీ, తాగే నీళ్ళ సౌకర్యం కానీ కలిగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ధర్నా చేసినాం. తప్పకుండా ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో ఈ ప్రజలకు మా పార్టీ పక్షాన మరింత సమరశీల ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మెదక్ మన మేడ్చల్ జిల్లా అధ్యక్షులైనటువంటి బుద్ధి శ్రీను గారు, మనందరి యొక్క ఆత్మీయ లోక్సభ సభ్యులు, పేద ప్రజల గుండె చప్పుడు, పిలిస్తే పలికే నాయకుడు, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మల్కాజ్గిరి లోక్సభ సభ్యులు ఈటల రాజేందర్ గారు, అలాగే మిత్రులు మల్లారెడ్డి గారు, సుభాష్ రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు, దిక్కు నాయక్ గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి కార్పొరేటర్లకి, జిల్లా నాయకులకి, ఈ యొక్క పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సోదరులకి, సోదరిమణులకి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులకి, విలేకరులకి అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యనే మల్కాజ్గిరి యొక్క పార్లమెంట్ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో వికసిత్ భారత్ యొక్క సందర్భంగా సంకల్ప సభని మనం మల్కాజ్గిరిలో పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తలచే, ప్రజలచే ఒక పెద్ద సంకల్ప సభని మనందరం కూడా నిర్వహించుకున్నాం. ఆ యొక్క వికసిత్ భారత్ యొక్క సంకల్ప సభలో అంతర్భాగంగానే రచ్చబండ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఎన్నికైనటువంటి ఎంపీలు, ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, పోటీ చేసినటువంటి నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఈ సంకల్ప సభలో భాగంగా రచ్చబండ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల యొక్క పత్రాలను స్వీకరించడం, ఆ రకంగా వినతి పత్రాలు స్వీకరించడం, దాంతో పాటుగా అవసరమైతే ప్రభుత్వం మెడలు వంచడం కొరకు, కళ్ళు తెరిపించడం కొరకు అక్కడనే ధర్నా నిర్వహించేటువంటి కార్యక్రమం అంతర్భాగంగా ఈ రోజు రాజేంద్ర గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ మనం అందరం కూడా ధర్నా చేస్తున్నటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఇందాక మిత్రులు మాట్లాడారు, ఈ యొక్క బాలాజీ నగర్, ఈ యొక్క జవహర్ నగర్ సంబంధించి ఎనభై నుంచి ఈనాటి వరకు చూస్తే కూడా ఈ జవహర్ నగర్, బాలాజీ నగర్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు, తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూశారు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశారు, మళ్ళీ ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నారు. మరి ఆనాటి నుంచి
బాలాజీ నగర్, బీజేఆర్ నగర్, పక్కకున్న అరుంధతి నగర్, అనేక కాలనీల పేరిట నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం బాలాజీ నగర్ చికెన్ సెంటర్లో పనిచేసి బతికేటోళ్ళం, నాలుగు ఇళ్లలో బట్టలు ఉతికి బతికేటోళ్ళం, నాలుగు ఇళ్లలో బోలుతో బతికేటోళ్ళం. మా పిల్లల్ని ఇళ్లలో వదిలిపెట్టి.